నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే ఇటీవల కాలంలో భారీగా సర్టిఫికెట్ల కుంభకోణం బయటపడుతూ ఉంది. చాలామంది కువైట్లో కువైటీలు గాని ప్రవాసులు గాని నకిలీ సర్టిఫికెట్లు సమర్పించి వాళ్ళైతే ఉద్యోగాలు పొందడం జరిగింది. అలాగే చాలా రోజుల నుంచి ఫిర్యాదు వస్తూ ఉన్న నేపథ్యంలో కువైట్లోని అధికారులైతే దీనిపైన దృష్టి పెట్టడం జరిగింది. మొదటి బ్యాచ్కు సంబంధించి విద్యా మంత్రిత్వ శాఖలో చాలా మంది మంత్రిత్వ శాఖలో పనిచేసేవారు గాని టీచర్ ఉద్యోగాలు పొందిన వారు నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొందారని చెప్పి తేలడం జరిగింది. అలాగే మొదటి బ్యాచ్కు సంబంధించిన రిపోర్ట్ అయితే ఇప్పటికే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు విద్యా మంత్రిత్వ శాఖ అందించింది. తాజాగా మనం చూసుకుంటే మోసపూరిత మార్గాల ద్వారా పోస్టు సెకండరీ డిగ్రీలు పొందిన వ్యక్తుల యొక్క రెండవ బ్యాచ్ను పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేయబడిందని చెప్పి విద్యా మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఈ యొక్క తాజా చర్య కువైట్ దేశంలోని విద్యా వ్యవస్థలో విద్యాపరమైన మోసాలపైన కొనసాగుతూ ఉన్న అణచివేతలో భాగమని చెప్పి వెల్లడించింది. విద్యాశాఖ మంత్రి మరియు ఉన్నత విద్యా మరియు శాస్త్రీయ పరిశోధన మంత్రి ఈ కేసులను పబ్లిక్ ప్రాసిక్యూషన్ రెఫర్ చేయాలని చెప్పి మంత్రిత్వ శాఖ దర్యాప్తు కమిటీ సిఫారసు చేసిందని చెప్పి అదెల్ ఆల్ అద్వానీ గారు ధృవీకరించారు. దీంట్లో ప్రమేయం ఉన్న వ్యక్తులు మరియు తమ గుర్తింపు పొందిన డిగ్రీలను పొందేందుకు తప్పుడు పత్రాలు సమర్పించారని చెప్పి విద్యా అర్హతల వివరాలను మార్చారని చెప్పేసి ఆరోపించారు. అలాగే మోసపూరిత డిగ్రీలకు సంబంధించిన అదనపు కేసులను సమీప భవిష్యత్తులో పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేయబోతూ ఉన్నట్లు మంత్రిత్వ శాఖ వెల్లడించింది. కువైట్ విద్యా వ్యవస్థ ప్రతిష్టను కాపాడడం మరియు అందరికీ న్యాయం చేయడం మరియు పారదర్శకమైన వాతావరణాన్ని కల్పించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశమని చెప్పేసి మంత్రిత్వ శాఖ మంత్రి గారు తెలియజేశారు. చాలా మంది మనం చూసుకుంటే నకిలీ సర్టిఫికెట్లు తయారు చేయించుకొని ఇక్కడికి వచ్చి ఉద్యోగాలు పొంది వేల దినార్లైతే సంపాదిస్తూ ఉన్నారు. కొంతమంది ఇప్పటికే కువైట్ దేశం వదిలి వెళ్లిపోతే కొంతమంది కువైట్లోనే ఉండి దొరికిపోతూ ఉన్నారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామంటూ ఉన్నారు. మరి ఎటువంటి చట్టపరమైన చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.